హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు వచ్చేసి బెండకాయ పులుసుని టేస్టీగా అది 15 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చేసి చూపిస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోనైతే స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి ఇక్కడ ఈ బెండకాయ పులుసులోకి ఇప్పుడు ఏమేం కావాలో చూసేద్దామా. మరి ఈ బెండకాయ పులుసు వేడి వేడి అన్నంలోకి అలాగే రాగి ముద్దలేకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వచ్చేసి బెండకాయలు నేను ఇక్కడ కాల్ కేజీ అయితే తీసుకున్నానండి. కాల్ కేజీ బెండకాయలని కడిగేసి ఇలాగ ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాగ ఒక ఇంచు ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి వచ్చేసి ఒక ఉల్లిపాయల్ని ఇలాగ చీలికలుగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే 2 టమోటాలని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చింతపండుని నేను ముందే నానబెట్టేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇందులోకి పోపు వచ్చేసి మనకి శనగపప్పు, అలాగే ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇందులోకి మెంతులండి. మెంతులు ఖచ్చితంగా ఈ బెండకాయ పులుసులోకైతే వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మసాలా వచ్చేసి హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక్క స్పూన్ అన్ని మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత వేగినాయి కదా మనకు మెంతులు. అలాగే ఇప్పుడు శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర అవన్నీ తీసుకున్నాను కదండి, వాటిని కూడా ఇందులోకైతే వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇలాగా మనకి ఇవి కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలన్నిటినీ ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకో. పచ్చి కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలిపేసుకోవాలండి. ఈ పులుసు వేడి వేడి అన్నంలోకి అలాగే రాగి ముద్దలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ టమోటాలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ముక్కలన్నిటినీ ఇందులోకి వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. కొద్దిగా మగ్గితానే మనకి టమోటాలు. ఇక్కడ బెండకాయ ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ బెండకాయ ముక్కలన్నిటినీ ఈ గోళంలోకి అయితే ఇలాగ వేసేసుకొని ఒక్క 5 నిమిషాలంటే వేయించుకోవాలండి. ఇలాగ 5 నిమిషాలు బెండకాయ ముక్కలను వేయించుకుంటే కూర మరింత టేస్టీగా ఉంటుంది. ఇలాగ 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఉప్పు, కారము, ధనియాల పొడి, పసుపు ఇందులోకైతే వేసేసుకొని ఇంకొకసారి అలాగా కలుపుకోవాలన్నమాట. ఆ మసాలాల్లో పచ్చివాసన అంతా పోతుంది. కలిపేసుకొని చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ చింతపండు రసాన్ని అయితే ఇందులోకైతే వేస్తున్నాను. ఇప్పుడు ఇలాగ చింతపండు రసాన్ని అంతటినీ కూడా ఇలాగంతా పోసేసుకొని మనకి ఇంకొన్ని నీళ్ళు అయితే పడతాయి. ఇప్పుడు ఇంకొన్ని నీళ్ళు కూడా వేసుకుందాం. ఇంకొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. ఒక్కసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని 10 నిమిషాలు ఉడకనిద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బెండకాయ పులుసు. 10 నిమిషాల తర్వాత చూడండి మనకి బెండకాయలు ఎంత మెత్తగా ఉడికిపోయాయో కదా. చూడండి, మనకు పులుసు కూడా దగ్గరకు వచ్చేసింది. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. బెండకాయ కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఫైనల్గా పులుసు అంటేనే మనకి కొంచెం బెల్లం వేసుకుంటే ఆ టేస్టే వేరు. ఇక్కడ కొద్దిగా ఒక స్పూన్ అంత బెల్లం అయితే నేను వేస్తున్నాను. ఇలాగ బెల్లం వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు అయితే ఇక్కడ మనకి రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఉంటే మనకు సరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి లేదా రాగి ముద్దలేకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. బెండకాయ పులుసుని ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి బెండకాయ పులుసు. మనం బెండకాయలతో ఎప్పుడు ఫ్రై అలాగే తాలింపు అలా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలాగా పులుసులాగా చేసుకొని చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బెండకాయ పులుసు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.